Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఒక love story, ఒక marriage స్టోరీ. ఈ కథలో ఎన్నో ట్విస్టులున్నాయి, మలుపులున్నాయి. క్లైమాక్స్ మీరు ఊహించను కూడా ఊహించలేరు. కథంతా విన్న తర్వాత అసలు ఇటువంటి ప్రేమ, పెళ్లి, ఇటువంటి ప్రియుడు ప్రియురాలు ఉన్నారా అని మీరు దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతారు. Are you ready? Let's start. ఈ నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఒరయ్యా జిల్లాలో జరిగింది. ఒరయ్యా జిల్లాలో ఒక కుటుంబం ఉండేది. కుటుంబ పెద్ద పేరు సుమిత్ సింగ్ యాదవ్. సుమిత్కి ముగ్గురు కొడుకులు. ఆఖరి కొడుకు పేరు దిలీప్ యాదవ్. వీళ్ళకి హైడ్రా మిషన్ బిజినెస్ ఉంది. హైడ్రా మిషన్ అంటే క్రెయిన్ బిజినెస్. పెద్ద పెద్ద ఆప్టికల్స్ని, ఆబ్జెక్ట్స్ని లిఫ్ట్ చేసే క్రెయిన్ బిజినెస్ ఉంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని నాలుగు జిల్లాల్లో వీళ్ళ బిజినెస్ విస్తరించింది. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళది బాగా డబ్బున్న ఫ్యామిలీ, ధనవంతుల ఫ్యామిలీ. డబ్బుకి ఎటువంటి లోటు లేదు, చాలా మంచి ఫ్యామిలీ. ఆఖరి కొడుకు దిలీప్ ప్రగతి యాదవ్ని ప్రేమించాడు. ప్రగతి కూడా దిలీప్ని ప్రేమించింది. వీళ్ళిద్దరూ మూడు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. కానీ దిలీప్ కుటుంబ సభ్యులకి ఈ పెళ్లి ఇష్టం లేదు. దానికి కారణం ప్రగతి అక్కని ఆల్రెడీ దిలీప్ అన్న పెళ్లి చేసుకున్నాడు. ఒకే కుటుంబంలోని అక్క చెల్లెళ్ళు తమ ఇంట్లోకి కోడళ్ళుగా రావడం దిలీప్ కుటుంబ సభ్యులకి ఇష్టం లేదు. కానీ దిలీప్ పెళ్ళంటూ చేసుకుంటే ప్రగతినే చేసుకుంటానని మొండుపట్టు పట్టాడు. ఇక్కడ ప్రగతి కూడా పెళ్ళంటూ చేసుకుంటే దిలీప్ని చేసుకుంటానని మొండుపట్టు పట్టింది. దాంతో పెద్దలు దిగిరాక తప్పలేదు. వీళ్ల ప్రేమకి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. లాస్ట్ మంత్ ఫిఫ్త్ అంటే గత నెల ఐదో తారీఖు, మార్చు ఐదో తారీఖు వీళ్ళిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా జరిగింది. పెళ్లికొచ్చిన ప్రతి ఒక్కరూ వీళ్ళిద్దరి జంట చూసి చూడముచ్చటైన జంట, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అందరూ అనుకున్నారు. కానీ రానున్న రోజుల్లో ఒక నేరం ఘోరం జరగబోతోందని ఎవ్వరికీ తెలియదు. ప్రగతి కోటి ఆశలతో ఎంతో సంతోషంతో అత్తవారింట్లోకి అడుగుపెట్టింది. దాంతోపాటే ఒక పథకం, ఒక ప్లాన్ కూడా గుట్టు చప్పుడు కాకుండా ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. ప్రగతి ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన మూడు రోజుల్లోనే తన మంచితనంతో అత్తామామల మనస్సు, బావగారుల మనస్సు గెలుచుకుంది. అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారం ప్రగతి నాలుగు రోజుల్లోనే మళ్ళీ తిరిగి పుట్టింటికి వెళ్ళింది. మార్చి పద్నాలుగవ తారీఖు ఆ రోజు హోలీ పండుగ. దిలీప్ అత్తవారింటికి వెళ్ళాడు. కొత్తగా వచ్చిన అల్లుడు, దాంతో సకల మర్యాదలు అవి చేశారు. దిలీప్ తన భార్య ప్రగతితో హోలీ పండుగ ఎంతో సంబరంగా ఆనందంగా జరుపుకున్నారు. ఇద్దరూ ఒకరి మీద ఒకరు రంగులు చల్లుకున్నారు. సంతోషంగా ఆ రోజు గడిచిపోయింది. దిలీప్ అత్తవారింట్లో నాలుగు రోజులు ఉన్నాడు. మార్చి పంతొమ్మిదవ తారీఖు ఇక సరే నాకు పనులున్నాయి, నేను బిజినెస్ పనులు చూసుకుని నా ఇంటికి వెళ్ళిపోతానని అత్తవారింట్లో సెలవు తీసుకుని తన బిజినెస్ పని చూసుకోవడానికి తన ఉద్యోగం చేసే చోటుకు వెళ్ళాడు. ఆ రోజు మధ్యాహ్నం దిలీప్ ఒక రెస్టారెంట్కి లంచ్ చేయడానికి వెళ్ళాడు. వెళుతూ తన పెద్దన్నకి, తన భార్య ప్రగతికి కాల్ చేసి, నేను పనులవి చేసుకుంటున్నాను, సాయంత్రం కల్లా ఇంటికి చేరుకుంటానని చెప్పాడు. సాయంత్రం అయింది, దిలీప్ ఇంటికి చేరుకోలేదు. ఫోన్ చేస్తే ఫోన్ కలవట్లేదు. సరే, పనిలో బిజీగా ఉన్నాడేమో అని అనుకున్నారు. మళ్ళీ ఇంకొకసారి చేస్తే ఫోన్ రింగ్ అయింది. అవతల వైపు నుంచి ఎవరో లిఫ్ట్ చేశారు. ఎవరు అని దిలీప్ కుటుంబ సభ్యులు అడిగితే అవతల వైపు నుంచి మేము పోలీసులు మాట్లాడుతున్నాం అని చెప్పేసరికి దిలీప్ కుటుంబ సభ్యులు ఒక్కసారిగా అయోమయంకి గురారు. ఏంటి, ఏం జరిగిందని అడిగితే, దిలీప్ హాస్పిటల్లో ఉన్నాడు, చావు బతుకుల మధ్య ఉన్నాడు, మీరు వెంటనే బయలుదేరి రండి అని చెప్పేసరికి దిలీప్ కుటుంబ సభ్యులు దిగ్భ్రాంతికి, షాక్కి గురారు. హుటాహుటిన పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో దిలీప్ ఐసీయూలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. దిలీప్ కుటుంబ సభ్యులకి ఏమీ అర్థం కాలేదు. అన్ని కొన్ని గంటల ముందే దిలీప్ తమతో మాట్లాడి సాయంత్రం కల్లా ఇంటికి చేరుకుంటానన్నాడు. ఈ లోపల హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. అసలు ఏం జరిగింది ఏంటో తెలియక కుటుంబ సభ్యుల కాళ్ళ కింద భూమి రెండుగా చీలినట్టయిపోయింది. అయోమయంకి గురారు. ఇదే విషయం పోలీసులు అడిగితే పోలీసులు మాకు ఈ రోజు సాయంత్రం దిలీప్ ఎక్కడైతే పనిచేస్తున్నాడో అక్కడ ఒక వరి పొలం మధ్యలో రక్తపు మడుగులో పడుంటే అటుగా వెళ్తున్న స్థానికులు చూసి మాకు సమాచారం అందిస్తే మేము హుటాహుటిన హాస్పిటల్కి తీసుకొచ్చాము. బహుశా ఇది యాక్సిడెంట్ కానీ దోపిడీ దొంగల పని ఉంటుంది అని పోలీసులు తమ అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ దిలీప్ కుటుంబ సభ్యులకి పరిస్థితి ఏమీ అర్థం కావట్లేదు. మరోపక్క ప్రగతి గుర్తుకొచ్చింది. కొత్తగా పెళ్ళయింది, కాళ్ల పసుపు పారాణి ఇంకా ఆరలేదు. ఈ విషయం ప్రగతికి తెలిస్తే ఏమైపోతుంది ఏంటని కంగారు పడ్డారు. కానీ చెప్పక తప్పలేదు. ప్రగతికి చెప్పేసరికి ప్రగతి ఏడ్చుకుంటూ హాస్పిటల్కి వెళ్ళింది. తన భర్త పరిస్థితి చూసి కన్నీరు మున్నీరుగా విలపించింది. ప్రగతిని ఆపడం ఎవరి తరం కాలేదు. మరోపక్క ట్రీట్మెంట్ జరుగుతోంది. దిలీప్ చావు బతుకుల మధ్య పోరాడుతూ, మృత్యుతో పోరాడుతూ మార్చి ఇరవై ఒకటవ తారీఖు అంటే రెండు రోజుల పాటు హాస్పిటల్లో చికిత్స తీసుకొని చనిపోయాడు. అంతకు కొన్ని రోజుల ముందే పెళ్లి సంబరాలతో ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్న ఇల్లు కాస్త శ్మశానంలా మారిపోయింది. ప్రతి ఒక్కరూ షాకులో దిగ్భ్రాంతిలో ఉండిపోయారు. ఈ లోపల పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. డాక్టర్లు కూడా దిలీప్ కుటుంబ సభ్యులకి, పోలీసులకి దిలీప్ తల వెనుక భాగంలో బలమైన గాయాలున్నాయి, అలాగే తలలో బుల్లెట్ ఉంది అని చెప్పేసరికి పోలీసులతో పాటు ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురారు. అప్పటిదాకా పోలీసులు ఇది యాక్సిడెంటు లేదా దోపిడీ దొంగల పని ఉంటుందని అనుకున్నారు. కానీ ఇది హత్యా ప్రయత్నం, హత్య చేశారు అన్న తెలిసిన వెంటనే అందరూ షాక్కి గురారు. పోలీసులు దిలీప్ కుటుంబ సభ్యులు మీకెవరైనా శత్రువులు ఉన్నారని అడిగితే మాకు శత్రువులు ఎవరూ లేరు, మేము అందరితో మంచిగా ఉంటామని చెప్పారు. ఇక్కడ ప్రగతి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. తన భర్తని పెళ్ళైన పద్నాలుగు రోజులు కోల్పోయింది. ప్రతి ఒక్కరూ ప్రగతి మీద సానుభూతి చూస్తున్నారు. ప్రగతి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఏడ్చి ఏడ్చి కంటిలో ఉన్న నీళ్లు కూడా ఇంకిపోయాయి.
పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. ఇది రోడ్డు యాక్సిడెంట్ కాదు, దారి దోపిడీ దొంగల పని కాదు, మరి ఎవరు చేసుంటారు? దాంతో పోలీసులు ఆపరేషన్ మొదలుపెట్టారు. ఆపరేషన్ త్రినేత్ర. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఆపరేషన్ త్రినేత్ర అంటే అడుగడుగున సీసీ కెమెరాలు, గల్లీ గల్లీలో సీసీ కెమెరాలు, హైవేలో సీసీ కెమెరాలు, నేరస్తుడు తప్పించుకోవడానికి వీలు లేకుండా ఏర్పాటు చేశారు. పోలీసులు ఎక్కడైతే దిలీప్ వరి పొలంలో పడిపోయాడో అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు, ఆ రూట్లో దారితీసిన ప్రతి ఒక్క దారిలో ఉన్న సీసీ కెమెరాలన్నీ పరిశీలించారు. అలా పరిశీలిస్తే ఒక సీసీ కెమెరాలో దిలీప్ మోటార్ సైకిల్ మీద కూర్చుని ఇద్దరు వ్యక్తులతో వెళ్లడం కనిపించింది. పోలీసులు జూమ్ చేసి చూశారు. మోటార్ సైకిల్ నడిపిస్తున్న వ్యక్తి పేరు రామ్జీ నగర్గా గుర్తించారు. రామ్జీ నగర్ ఒక పాత నేరస్తుడు, క్రిమినల్. ఒక క్రిమినల్తో దిలీప్ ఎందుకు మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాడు? అతడితో ఏం పని? పోలీసుల దగ్గర రామ్జీ నగర్ సంబంధించిన వివరాలన్నీ ఉన్నాయి కాబట్టి పోలీసులు రామ్జీ నగర్ని అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. తమదైన శైలిలో ప్రశ్నించేసరికి, అవును మేము దిలీప్ని చంపడ చంపడం నిజమే, కానీ దిలీప్ చంపడానికి మాకు కిరాయి ఇచ్చారు, ఆ కిరాయి ఇచ్చింది అనురాగ్ యాదవ్ అని చెప్పారు. పోలీసులు ఎవరి అనురాగ్ యాదవ్? దాంతో రామ్జీ నగర్ ఇచ్చిన సమాచారంతో అనురాగ్ యాదవ్ని అదుపులోకి తీసుకున్నారు. అనురాగ్ యాదవ్ని దిలీప్ కుటుంబ సభ్యులకి చూపించి వీడిని మీరు గుర్తుపడతారా అడిగితే దిలీప్ కుటుంబ సభ్యులు అనురాగ్ యాదవ్ ఎవరో మాకు తెలియదని చెప్పారు. దాంతో పోలీసులు అనురాగ్ యాదవ్ని రామ్జీ నగర్ని ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి పోలీసులకి ఒక నిజం తెలిసిందే. దాంతో పోలీసులు దిలీప్ ఇంటికి వచ్చారు. వచ్చి ప్రగతిని మేము విచారించాలి అని చెప్పేసరికి దిలీప్ కుటుంబ సభ్యులు సరే అన్నారు. కానీ ప్రగతిని మేము ఏకాంతంగా విచారించాలి అని చెప్పేసరికి దిలీప్ కుటుంబ సభ్యులు సరే, దిలీప్ చనిపోతూ చనిపోతూ తన భార్య ప్రగతికి ఏవైనా రహస్యాలు చెప్పుంటాడేమో, రొటీన్లో భాగంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా అడుగుతున్నారని అనుకున్నారు. పోలీసులు ప్రగతిని ఒక గదిలోకి తీసుకెళ్లారు. తలుపులేశారు. కొద్దిసేపు అయిన తర్వాత తలుపులు తెరుచుకున్నాయి. ఒక లేడీ కానిస్టేబుల్ ప్రగతి చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ బయటకు తీసుకెళ్లి జీపులో కూర్చోబెట్టబడుతుంది. దిలీప్ కుటుంబ సభ్యులకి ఏమీ అర్థం కాలేదు. ఇదేంటి, ఏదో సమాచారం అడుగుతామనుకుంటే తమ కోడల్ని పోలీస్ స్టేషన్కి పోలీస్ జీపులో కూర్చోబెట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నారని అడ్డుకున్నారు. పోలీసుల మీద తిరగబడ్డారు. దాంతో పోలీసులు కూల్ కూల్ కామ్ డౌన్, శాంతించండి, మీ కొడుకుని హత్య చేయించింది ఎవరో కాదు, మీ ఇంటి కోడలు ప్రగతి అని చెప్పేసరికి దిలీప్ కుటుంబ సభ్యుల మీద పెద్ద పిడుగు పట్టట్టయింది. కాళ్ళ కింద భూమి రెండుగా చీలిపోయినట్టయిపోయింది. ఎవ్వరూ నమ్మలేకపోయారు. దిగ్భ్రాంతిలో షాక్లో ఉండిపోయారు. తమ కొడుకు ఆల్రెడీ చనిపోయాడు, తమ కొడుకుని చంపించింది తమ ఇంటి కోడలు ప్రగతినా, నమ్మలేకపోయారు. ఇదే విషయం పోలీసుల్ని అడిగారు. వాళ్ళని నిలదీస్తే పోలీసులు శాంతించండి అని జరిగిన కథంతా చెప్పారు.
ఈ కథ తెలుసుకోవాలంటే మనం రెండు వేల ఇరవై సంవత్సరంలోకి వెళ్ళాలి, టూ థౌజండ్ ట్వంటీ. ప్రగతి ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే ఏ ఇంట్లోనైతే ఉండేదో ఆ ఇంటికి కొద్ది దూరంలోనే అనురాగ్ యాదవ్ ఇల్లు ఉండేది. అనురాగ్ యాదవ్ డిగ్రీ వరకు చదువుకున్నాడు. ఎప్పుడు చూసినా ఖరీదైన బ్రాండెడ్ దుస్తులు, బూట్లు ఇవన్నీ వేసుకునేవాడు. ఫోటోలు, రీల్స్ ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. ఖరీదైన మోటార్ సైకిల్ మీద తిరుగుతూ ఉండేవాడు, కార్లలో తిరుగుతూ ఉండేవాడు, ఫ్లైట్లో తిరుగుతూ ఉండేవాడు. వాటన్నిటిని ఫోటోలు, వీడియోలు తీసి ఇన్స్టా రీల్స్లో పోస్ట్ చేస్తూ ఉండేవాడు. నిజానికి అనురాగ్ యాదవ్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందినవాడు. మరి ఈ లావిష్ స్టైలు లైఫ్ ఇదంతా ఏంటి అనుకుంటున్నారా? అదంతా తన ఫ్రెండ్స్ ఇచ్చిన సహకారంతో, వాళ్ళు ఇచ్చిన డబ్బులతో లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఖరీదైన వాళ్ళ మోటార్ సైకిల్ మీద తిరుగుతూ వాటిని ఫోటోలు, రీల్స్ చేసి ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉండేవాడు. ఒకే వీధిలో ఉండటం చేత అనురాగ్, ప్రగతి ఇద్దరూ ఒకరినొకరు ఎదురుపడ్డారు. ఇద్దరు కళ్ళు కలుసుకున్నాయి, ఇద్దరూ ప్రేమించుకున్నారు. ప్రగతి అనురాగ్ యాదవ్ లైఫ్ స్టైల్ చూసి బాగా ధనవంతుల కుటుంబానికి చెందినవాడు అనుకుంది. వాడు పోస్ట్ చేసే రీల్స్ ఇవన్నీ చూసి ఆకర్షితురాలై అనురాగ్ మీద మనసు పారేసుకుంది. అనురాగ్ కూడా ప్రగతిని ప్రేమించాడు. ఇక్కడ అనురాగ్ కుటుంబానికి ప్రగతి కుటుంబానికి మధ్య ల్యాండ్కి సంబంధించిన కొన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కారు. కానీ వీళ్ళిద్దరూ కుటుంబానికి తెలియకుండా రహస్యంగా హోటళ్ళలో, రెస్టారెంట్లో కలుసుకుంటూ తమ ప్రేమ ప్రయాణాన్ని సాగించేవారు. కానీ వీళ్ళ ప్రేమ సంగతి ప్రగతి ఇంట్లో వాళ్ళకి తెలిసింది. దాంతో ప్రగతి ఇంట్లో వాళ్ళు వ్యతిరేకించారు. కానీ ప్రగతి అప్పటికే అనురాగ్ ప్రేమలో నిండా మునిగిపోయింది. పెళ్ళంటూ చేసుకుంటే అనురాగ్నే చేసుకుంటానని మొండు పట్టు పట్టింది. కానీ ఇంట్లో వాళ్ళు వాడొక ఆవారగాడు, వాడికి ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, వాడు బతుకు తెరువు కోసం ట్రాక్టర్ ఏదో నడిపించుకుంటూ ఉండేవాడు, అటువంటి వాడిని పెళ్లి చేసుకుని నువ్వేం సుఖపడతావని ఇంట్లో వాళ్ళు వ్యతిరేకించారు. ఇక్కడ ప్రగతికి కూడా అనురాగ్ కండిషన్ అర్థమైపోయింది. మొదట్లో అనురాగ్ బాగా లావిష్ స్టైలు అదంతా చూసి ధనవంతుల ఫ్యామిలీ, ఆ కుటుంబంలోకి వెళ్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంది. కానీ పరిస్థితి అర్థమైపోయింది. కానీ అనురాగ్ని వదులుకోదలుచుకోలేదు. ఇక్కడ ప్రగతి అక్క దిలీప్ అన్నని పెళ్లి చేసుకుంది. దిలీప్ ప్రగతి ఇంటికి వస్తూ ఉండేవాడు. ప్రగతి కూడా దిలీప్ ఇంటికి ఫంక్షన్లకి వాటికి వెళ్తూ ఉండేది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ప్రగతి దిలీప్ని చూసింది. అప్పుడే ప్రగతి మైండ్లో ఒక ఖతర్నాక్ ప్లాన్ రూపుదిద్దుకుంది. దిలీప్ మీద వలపు వల విసిరింది. ఆ వలలో దిలీప్ చిక్కుకుపోయాడు. దిలీప్ ప్రగతిని మనస్ఫూర్తిగా ప్రేమించాడు. పెళ్ళంటూ చేసుకుంటే ప్రగతినే చేసుకోవాలనుకున్నాడు. అలా ప్రగతి మూడు సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, మూడు సంవత్సరాల పాటు దిలీప్ని తన వెంట తిప్పుకుంది. ప్రేమిస్తున్నానంటూ నటించింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రగతి తన బాయ్ ఫ్రెండ్ అయిన అనురాగ్ యాదవ్ని దిలీప్ కూడా పరిచయం చేసింది. దిలీప్ ఎంత అమాయకుడంటే అనురాగ్ యాదవ్ని కూడా ఒక ఫ్రెండ్లా అనుకున్నాడు, ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేసేవాడు. కానీ వీడి ప్రగతి మనస్సులో ఒక ఖతర్నాక్ ప్లాన్ ఉందన్న సంగతి దిలీప్ గుర్తించలేకపోయాడు. ఇక్కడ అనురాగ్, ఇదేంటి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, వాణ్ణి కూడా ప్రేమిస్తున్నావు అంటే అప్పుడు ప్రగతి తన మనస్సులో ఉన్న ఖతర్నాక్ ప్లాన్ అనురాగ్కి చెప్పింది. దాంతో అనురాగ్ మొదట్లో షాక్ అయినా ఆ తర్వాత సంతోషంతో తలూపాడు. పథకంలో భాగంగా ఇక్కడ ప్రగతి పెళ్ళంటూ చేసుకుంటే దిలీప్నే చేసుకుంటానంది. దిలీప్ కూడా ప్రగతినే చేసుకుంటానని మొండి పట్టు పట్టడంతో ఇరు కుటుంబాల వారు గత నెల ఐదో తారీఖున గ్రాండ్గా పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత ప్రగతి నాలుగు రోజులు పుట్టింటికి వెళ్ళిపోయింది. కానీ నిజానికి వెళ్ళింది తన బాయ్ ఫ్రెండ్ అనురాగ్ని కలుసుకోవాలని. అనురాగ్ని కలుసుకోలేకుండా ఉండలేకపోయింది. దాంతో ఎప్పుడూ కలుసుకునే హోటల్లో తన బాయ్ ఫ్రెండ్ అనురాగ్ని కలుసుకుంది. ఆ హోటల్లోనే ప్రగతి వీడియోలో ఒక వీడియో తయారు చేసింది, రీల్ తయారు చేసి ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అందులో ఎంతో సంతోషంతో ఎంతో హ్యాపీగా కనిపించింది. హోటల్కి వచ్చిన అనురాగ్తో తన ప్లాన్ వివరించింది. ఇక ఎంతో కాలం నేను ఆగలేను, నీ నుంచి నేను విడిగా ఉండలేను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నా భర్త దిలీప్ని హతమార్చు అని అనురాగ్తో చెప్పింది. అనురాగ్ తన ఫ్రెండ్స్ ద్వారా కిరాయి హంతకుడైన రామ్జీ నగర్ని కలుసుకున్నాడు. రామ్జీ నగర్ రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు. కానీ వీడి దగ్గర అంత డబ్బు లేదు. ఇక్కడ ప్రగతి తన పెళ్లి సందర్భంగా నార్త్ సైడ్లో మూదికావ్ అంటే ముఖం చూపించడానికి డబ్బులు ఇస్తారు. అలా డెబ్బై వేల రూపాయలు వస్తే మిగతా ముప్పై వేల రూపాయలు తన భర్త అయిన దిలీప్ దగ్గర నుంచే తీసుకుంది. పాపం దిలీప్ ఏమీ తెలియక ఇచ్చాడు. దిలీప్కి తన భార్య ప్రగతి మనస్సులో ఒక ఖతర్నాక్ ఆలోచన ఉంది, తన హత్యకి పథకం వేస్తుందన్న సంగతి తెలియక ముప్పై వేల రూపాయలు ఇచ్చాడు. అలా డెబ్బై వేలు ముప్పై లక్ష రూపాయలు తన బాయ్ ఫ్రెండ్కైనా అనురాగ్కి ప్రగతి ఇచ్చింది. అనురాగ్ కింద మీద పడి మరో లక్ష రూపాయలు తయారు చేసి కిరాయి హంతకుడైన రామ్జీ నగర్కి రెండు లక్షల రూపాయలు ఇచ్చాడు. ఇక్కడ హోలీ పండగకి అనురా దిలీప్ ప్రగతి ఇంటికి వచ్చాడు. మార్చి పంతొమ్మిదవ తారీఖు అత్తవారి దగ్గర సెలవు తీసుకుని తన పనిచేస్తున్న ఊరికి వెళ్ళాడు. అక్కడ తన పెద్దన్నకి ప్రగతికి కాల్ చేసి నేను పనులన్నీ చేసుకుని ఇంటికి సాయంత్రం తిరిగి వెళ్ళిపోతానని తన లొకేషన్ చెప్పాడు. ప్రగతి వెంటనే తన బాయ్ ఫ్రెండ్ అనురాగ్కి విషయం చేరవేసింది. దిలీప్ ఎక్కడున్నాడో లొకేషన్ చెప్పింది. ఇక్కడ అనురాగ్ కిరాయి హంతకుల్ని తీసుకుని దిలీప్ ఎక్కడున్నాడో అక్కడికి తీసుకెళ్లి దిలీప్ని చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కిరాయి హంతకుడైన ఈ రామ్జీ నగర్ మరో ఇద్దరి కిరాయి హంతకులతో దిలీప్ దగ్గరికి వెళ్ళి, మేము కారులో వస్తుంటే మా కారు ఒక గోతులో పడిపోయింది, ఇరుక్కుపోయింది, మీ దగ్గర క్రేన్ ఉంది కదా, దయచేసి మా కారుని పైకి తీస్తారా, మాకు సాయం చేస్తారంటే పాపం దిలీప్ సరే మీ కారు ఎక్కడుందో మాకు చూపించండి అంటే కిరాయి హంతకులు తమ మోటార్ సైకిల్ మీద దిలీప్ని ఎక్కించుకుని ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి విచక్షణారహితంగా దాడి చేసి తల వెనుక భాగంలో కర్రతో రాడుతో కొట్టి ఆ తర్వాత నాటు తుపాకీతో తలలో బుల్లెట్ని దింపేశారు. రక్తపు మడుగులో దిలీప్ పడిపోయాడు. దిలీప్ చనిపోయాడనుకుని ముగ్గురు కిరాయంతకులు వెళ్ళిపోయారు. కానీ అటుగా వెళ్తున్న స్థానికులు దిలీప్ని గుర్తించి పోలీసులు సమాచారం అందించడంతో పోలీసులు హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ హాస్పిటల్లో రెండు రోజుల పాటు ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయాడు.
పోలీసుల ద్వారా ఈ విషయం తెలుసుకున్న దిలీప్ కుటుంబ సభ్యులు దిగ్భ్రాంతికి షాక్కి గురారు. ప్రతి ఒక్కరు కూడా ఈ సంఘటన తెలుసుకుని అందరూ కూడా ఇటువంటి భార్య, ఇటువంటి ప్రియురాలు ఉంటుందా, పెళ్ళైన పద్నాలుగు రోజులకే తన ప్రియుడితో కలిసి భర్తనే హతమార్చిందా అని అందరూ షాక్లో ఉండిపోయారు. ఇప్పుడు ఇక్కడ ప్రగతి నిజానికి అనురాగని మనస్ఫూర్తిగా ప్రేమించలేదు. ఒకవేళ ప్రేమించింది అయితే అనురాగని పెళ్లి చేసుకునేది, దిలీప్ని పెళ్లి చేసుకునేది కాదు. కానీ ప్రగతికి కావాల్సింది ప్రేమ కాదు, డబ్బు. లావిష్గా బతకాలి, ఖరీదైన జీవితం కాన ఖరీదైన జీవితం గడపాలి. అందుకే అనురాగ్ లైఫ్ స్టైల్ చూసి అనురాగ్ పట్ల ఆకర్షితురాలై ప్రేమించింది. కానీ ఎప్పుడైతే అనురాగ్ దగ్గర డబ్బు లేదనుకుందో ప్రగతి వెంటనే ప్లాన్ మార్చింది. ప్లాన్ మార్చి ధనవంతుడైన దిలీప్ని పెళ్లి చేసుకుంటే డబ్బంతా తన వరకు అవుతుంది. దిలీప్ని హత్య చేస్తే దిలీప్ చనిపోయిన తర్వాత అనురాగ్ని పెళ్లి చేసుకుని దిలీప్ ద్వారా వచ్చిన ఆస్తితో అనురాగ్తో కలిసి హ్యాపీగా లైఫ్ అంతా ఎంజాయ్ చేయాలని అనుకుంది. కానీ నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించలేదు. ఇక్కడ అనురాగ్ కూడా ప్రగతిని మనస్ఫూర్తిగా ప్రేమించలేదు. వీడు కూడా సెల్ఫిషే. ఎందుకంటే వీడు చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ ఇచ్చిన డబ్బుతో లావిష్గా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఖరీదైన బ్రాండెడ్ దుస్తులు అవన్నీ వేసుకునేవాడు. ఒక ఖరీదైన జీవితానికి అలవాటు పడ్డాడు. కానీ ఎప్పుడైతే తన ప్రేయసి ప్రగతి దిలీప్ని హత్య చేస్తే దిలీప్ ఆస్తి తన పేరు మీదకి వస్తుంది, అప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే దానికి ఒప్పుకొని ఈ పథకంలో భాగమయ్యాడు తప్పితే అనురాగ్ కూడా మనస్ఫూర్తిగా ప్రగతిని ప్రేమించలేదు. ఒకవేళ ప్రేమించుంటే నేను కూలి పనైనా చేసుకుని నిన్ను పోషించుకుంటాను, నువ్వు ఇటువంటి పనులు చేయకు అని అనేవాడు, పెళ్లి చేసుకున్నాడు. కానీ అనురాగ్ కూడా ఇక్కడ ఒక సెల్ఫిష్, వాడు కూడా ఒక దుర్మార్గుడు. ఇక్కడ ప్రగతి వయస్సు నిండా ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇరవై నుంచి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు సంవత్సరాలు, దానికి మూడు సంవత్సరాల ముందే అంటే పద్దెనిమిదేళ్ల వయస్సులోనే ఒక ఖతర్నాక్ ప్లాన్ రూపుదిద్దుకుందంటే ప్రగతిని ఒక ఆడదందామా, దయ్యమందామా, నరరూప రాక్షసే అంటారో మీ ఇష్టం. ఇక్కడ ప్రగతి తన జీవితాన్నే నాశనం చేయడమే కాకుండా, నాశనం చేసుకోవడమే కాకుండా తన కుటుంబాన్ని బజాన పడేసింది. ఒక విధంగా తన అక్క జీవితాన్ని కూడా నాశనం చేసింది. ఎందుకంటే ప్రగతి అక్క దిలీప్ అన్నని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఇక్కడ అత్తామామలు చూసావా నీ చెల్లెలు నా కొడుకుని పొట్టన పెట్టుకుందని అత్తామామలు ప్రగతి అక్కనంటే, అలాగే ప్రగతి అక్క భర్త ఎవరైతే బావలున్నారో చూడు నీ చెల్లెలు మా తమ్ముణ్ణి పొట్టన పెట్టుకుంది అని ప్రగతి అక్క జీవితం భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, ఆ ఇంట్లో ఎలా తలెత్తుకుని తిరగగలుగుతుందో ప్రగతి ఆలోచించి ఉంటే ఇటువంటి రాంగ్ స్టెప్ తీసుకునేది కాదు. కానీ అంత చిన్న వయసులోనే రాంగ్ స్టెప్ తీసుకుంది, సరిదిద్దుకోలేని పనిచేసింది. ఏ వ్యక్తినైతే, ఏ ప్రేమించిన అనురాగ్ కోసమైతే ఈ పని చేసిందో మళ్ళీ జీవితంలో అనురాగ్ ముఖం చూడలేదు.
వీలుంటే ఉరిశిక్ష పడుతుంది, లేదా జీవిత ఖైదు పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరి ఇటువంటి దారుణానికి నేటి యువత ఎందుకు ఒడిగడుతున్నారో ఎవరికీ అర్థం కావట్లేదు. ప్రేమ, పెళ్లి అనేది నమ్మకం మీద ఆధారపడుతుంది. కానీ ఆ నమ్మకాన్ని పటాపంచలు చేసి హత్యలు చేయడానికి, చేయించడానికి కూడా వెనుకాడటం లేదు. మరోపక్క ఉత్తరప్రదేశ్లోని ముస్కాన్ సంఘటన మరచిపోకముందే ముస్కాన్ తన ప్రియుడితో కలిసి తన భర్తని హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికి నీళ్ల డమ్ములో సిమెంట్తో పాటు కుక్కేసింది. ఈ సంఘటన మర్చిపోకముందే అంతకంటే దారుణమైన సంఘటన జరగడం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అంతటా సంచలనం కలిగిస్తోంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు తరచూ ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే భారతదేశం అంతటా కూడా ఈ భార్య భర్తని హత్య చేయడం, భర్త భార్యని హత్య చేయించడం, ఇటువంటి సంఘటనలు మామూలు అయిపోయాయి, రివాజ్ అయిపోయాయి. మరి ఈ సంఘటనలకి ఎప్పుడు పులి స్టాప్ పడుతుందో ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే క్రైమ్ ప్రపంచంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు. ఈ నిజమైన కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో, ఇటువంటి క్రైమ్ స్టోరీలు మీకు తెలుసుకోవాలనుకుంటే, మీకు అవేర్నెస్ కలగాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.